కర్మ ఎవరిని వదిలిపెట్టదంటారు. ప్రతి ఒక్కరి చిట్టా రాసుకుని మరి ఎవరిది వారికే ఇచ్చేస్తుందట. జోగి రమేష్, జోగి రాజీవ్ విషయంలో కూడా కర్మ వెంటాడిందని అనుకోవాలా? అగ్రిగోల్డ్ కేసులో కుమారుడు, చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో తండ్రి నోరు పారేసుకుంటూ ప్రవర్తించిన తీరు ఫలితమే ఇప్పుడు ఈ కేసులు అనుకోవచ్చా?
జోగి నోటి దురుసుకు అంతే లేదు. అధికారంలో ఉన్నప్పుడు ఎన్నెన్ని మాటలో, అసెంబ్లీ సాక్షిగా బూతుల పలుకులు. ఏకంగా చంద్రబాబు ఇంటిపైకి వెళ్లిన జోగి.
జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటా కొట్టుకుంటూ తీసుకెళ్లారు కదరా, వత్తాసు పలికావు కదా దుర్మార్గుడా చంద్రబాబు నాయుడు.
చిత్తకార్త కుక్కలు లాంటి వాళ్ళు వీళ్ళందరూ. పవన్ కళ్యాణ్ అనేవాడు పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు, మార్చడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య.
ఒకానొక టైంలో రాష్ట్రమంతా మాట్లాడుకున్న పేరు జోగి రమేష్. ఆయన భాష చూసి వైసీపీ నాయకులే ముక్కును వేలేసుకున్న సందర్భాలు బోలెడు. జోగి రమేష్ మాట్లాడిన బూతులు విని ఎంతైనా ఇంతలా శృతిమించకూడదని అనుకున్న వైసీపీ నేతలు ఎంతో మంది ఉన్నారు. అసెంబ్లీ కదా అని ఆగలేదు, బహిరంగ సభ అని చూడలేదు, ప్రెస్ మీట్లలోనూ తగ్గలేదు.
ఈ ఎంకనగాడు బొంకనగాడు వీళ్ళందరూ కూడా ఆ రాడు సావడు, రమ్మ రారా బాబు ఎక్కడ చూసుకుందా రమ్మని. చంద్రబాబే రాడు పారిపోతున్నాడు, ఇంటికే పోయాం, ఏ ఏంది ఇది ఈ బోకరగాళ్ళంతా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఈ చచ్చు సన్నాసి చంద్రబాబు నాయుడు.
ఢిల్లీలో ఒక విగ్గురాజు గాడు ఉన్నాడు. ఆ విగ్గురాజు గాడు నువ్వు కలిసి ఒక కంపెనీ పెట్టుకో.
అప్పటి వరకు అడపాదడపా నోరు పారేసుకుంటున్నా అంత పేరు రాలేదు గాని ఎప్పుడైతే చంద్రబాబు ఇంటిపైకి వెళ్లారో అప్పటి నుంచి రాష్ట్రం మొత్తం జోగి రమేష్ పేరు మారుమోగిపోయింది. అప్పట్లో పొలిటికల్ సర్కిల్లో చెప్పుకున్నదేంటంటే చంద్రబాబు ఇంటి మీదకు వెళ్లడమే జోగి రమేష్ కు మంత్రి పదవిని కట్టబెట్టిందని కూడా అనుకున్నారు. కొడాలి నాని స్థానంలో జోగి రమేష్ ను తీసుకురాబోతున్నారని ఆనాడే మాట్లాడుకున్నారు. కనీసం నలభై యాభై కార్లేసుకొని వందలాది అనుచరులను వెంటేసుకొని కరకట్ట మీదుగా చంద్రబాబు ఇంటిపైకి వెళ్లారు. అయ్యన్న చేసిన వ్యాఖ్యలు అభ్యంతరకరంగా ఉంటే అయ్యన్న నివాసం వద్ద నిరసన చేపట్టాలి, లేదా ఆయన ఇంటిని ముట్టడించాలి. కానీ జోగి రమేష్ మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించారు. ఈ ఇన్సిడెంట్ తరువాతనే జోగి రమేష్ కు మంత్రి పదవి వచ్చింది. అయినా సరే ఎక్కడా హుందాగా వ్యవహరించలేదన్న విమర్శలు ఎదుర్కొన్నారు. సాక్షాత్తు వైఎస్ జగన్ సమక్షంలోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రఘురామకృష్ణంరాజును నానా మాటలు అన్నారు. అమరావతిలోని ఆర్ఫై జోన్లో పేదలకు ఇళ్ల నిర్మాణాలు చేపట్టేందుకు శంకుస్థాపన చేసిన సందర్భంలో కేవలం జోగి రమేష్ కు మాత్రమే మాట్లాడే అవకాశం ఇచ్చారు. ఆ క్రమంలో ప్రాస కోసం పాకులాడారో, అలవాటులో పొరపాటో గాని పవన్ కళ్యాణ్ పార్టీలను మార్చుతారు డాష్ డాష్ అంటూ మాట్లాడారు. అప్పట్లో ఇదే అతిపెద్ద సంచలనం, మరీ దారుణమైన బూతు కూడా.
పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి కుక్క.
ఏమయ్యా ఏమయ్యా పవన్ కళ్యాణ్, పెళ్ళాల్ని మార్చడం కాదు నువ్వు, పెళ్ళాల్ని మార్చడం కాదు, ఎన్ని పార్టీలను మార్చావురా బాబు నువ్వు, ఎన్ని పార్టీలు మార్చావు? B S P, B J P, T D P, C P I, C P M, పెళ్ళాలను మారుస్తావు, పార్టీలు మారుస్తావు. మార్చడం అనేది ఈ పవన్ కళ్యాణ్కి వెన్నతో పెట్టిన విద్య.
పోనీ అసెంబ్లీలో అయినా మాట జారకుండా ఉన్నారా అంటే అదీ లేదు. ఆయన మాట్లాడిన మాటల్లోని కొన్ని పదాలు ప్రజలకు వినిపించకుండా బీప్లు వేయాల్సిన పరిస్థితి. అంత దారుణమైన బూతులు మాట్లాడారు.
ఆ సంఘానికి ఉపాధ్యక్షుడిగా మా దగ్గర గెలిచిన ఒక ఉపాధ్యక్షుడిగా ఉన్నది.
ఇక ప్రెస్ మీట్లలోనూ అదే వరుస. మాట్లాడితే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పేర్లు తీస్తూ దారుణంగా విమర్శించేవారు. కనీస గౌరవం లేకుండా ఏకవచన సంబోధనే. అధికారంలో ఉన్నాం, బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాం అన్న సోయి లేకుండా మాట్లాడేవారు.
చిత్త కార్తప్పుడు రోడ్ల మీదకి వచ్చి మురుగుతూ ఉంటాయి. చిత్త కార్త కుక్క లాంటి వాళ్ళు వీళ్ళందరూ. ముసలి నక్క నారా చంద్రబాబు నాయుడు మురుగుతూ ఉన్నాడు. నక్కలు శవాలను కూడా పిక్కు తింటాయన్న. అటువంటి నారా చంద్రబాబు నాయుడు పేదలనే మా వాళ్ళనందరినీ కూడా పీక్కుతున్నాడు.
చంద్రబాబు ఇంటి మీదకు కేవలం వినతి పత్రం ఇవ్వడానికే వెళ్లానని ఇవాళ అంటున్నారు కదా. కానీ మంత్రిగా ఉన్నప్పుడు ఏమనేవారో తెలుసా? ఒకసారి ప్రెస్ మీట్లో నారా లోకేష్ను విమర్శిస్తూ నేను ఇంటికే వచ్చా, మీ నాన్ననే ఉరికించాం, నువ్వెంత అని కామెంట్ చేశారు. అంటే ఆనాడు చంద్రబాబు ఇంటిపైకి వెళ్ళింది కేవలం నిరసన తెలపడానికి కాదా?
ఈ ఎంకనగాడు బొంకనగాడు వీళ్ళందరూ కూడా ఆ రాడు సావడం, రమ్మ రారా బాబు ఎక్కడ చూసుకుందా రమ్మను. చంద్రబాబే రాడు పారిపోతున్నాడు, ఇంటికే పోయాం, ఏ ఏంది ఇది ఈ బోకరగాళ్ళంతా, వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవటం. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి దాడి చేయాల్సిన అంత అవసరం వచ్చిందండి, అంత అఘాయిత్యం లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేస్తే నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు అయ్యన్న పాత్రుడు లాంటి వ్యక్తుల్ని అదుపులో పెడతాడు. కొంచెం రాజకీయ వ్యవస్థ మారుతుందనే ఉద్దేశంతో వెళ్ళాను తప్ప దాడులు చేయడానికో లేకపోతే గోండాయిజం ఇది నా సంస్కృతి కాదు అని చెప్పేసి.
చంద్రబాబు అంటే కేవలం కుప్పం ఎమ్మెల్యేనే అనుకున్నారేమో, కాదు. అపోజిషన్ లీడర్ అయినా సరే ఎన్ఎస్జీ భద్రత ఉన్న పొలిటీషియన్. అలాంటి నేత ఇంటిపై దాడి చిన్న కేసు కాదు. అధికారంలో ఉన్నంత వరకు ఆ కేసు తెరపైకి రాలేదు. ఇప్పుడు అధికారం మారింది కాబట్టి ఒక్కో కేసు బయటకు తీస్తున్నారు. ఈ కేసులో ఖచ్చితంగా అరెస్ట్ అవుతానని, మూడు నెలల తర్వాత బయటకు వస్తానని కొన్ని వారాల ముందే ఒప్పుకున్నారు జోగి రమేష్. రాజకీయంగానూ జోగి రమేష్ తప్పటడుగులే వేశారంటారు రాజకీయ విశ్లేషకులు. తనది మైలవరం నియోజకవర్గం అని చెప్పుకుంటారు గాని అక్కడ ఒక్కసారి కూడా గెలిచింది లేదు. తన నియోజకవర్గం కాకపోయినా పెడన నుంచి పోటీ చేస్తే రెండు వేల తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో గెలిపించారు అక్కడి ప్రజలు. అయినా సరే మైలవరంలో రాజకీయాలు చేశారు. మైలవరంలో జోగి రమేష్ జోక్యాన్ని వైఎస్ జగన్ సైతం చూసి చూడనట్టుండడం వల్లే వసంత కృష్ణప్రసాద్ పార్టీ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. ఆ నియోజకవర్గంలో వైసీపీ డిస్టర్బ్ అవడానికి ప్రధాన కారణం ఎవరని అడిగితే అన్ని వేళ్లు జోగి రమేష్ వైపే చూపిస్తాయి. పైగా పెడనపై జోగి రమేష్ ఫోకస్ పెట్టకపోవడంతో ఆ నియోజకవర్గం నుంచి పెనమలూరుకు మార్చారు. మొత్తంగా ఈ మూడు నియోజకవర్గాల్లోనూ వైసీపీ ఓడిపోయింది. ఇందుకు కారణం ఎవరయ్యా అని ప్రశ్నిస్తే మళ్లీ జోగి రమేష్ వైపే వేళ్లు చూపిస్తున్నారు వైసీపీ నేతలు.
ఏడు లక్షల రూపాయలు వసూలు చేశాడు. మా పెద్ద ఆయన తీసుకొచ్చారు. సరే, ఉయ్యూరు నరసింహారావు గారు నా పక్కనే ఉన్నారు. ఇదేంటి ఏడు లక్షలు ఇవ్వటం ఏంటంటే, సార్ మేము ఐదుగురు చేరాం, ఐదుగురు దగ్గర ఏడు ఐదులు ముప్పై ఐదు లక్షల రూపాయలు తీసుకుని మాకు ఉద్యోగాలు వేశారు సార్ అని చెప్పారు. వారానికి ఏడు లక్షల రూపాయలు వెనక్కి ఇచ్చారు. ఇది జోగి రమేష్ గారు గౌడ కులానికి చేసిన సేవ. సొంత సామాజిక వర్గం, ఈ నియోజకవర్గంలో పుట్టి నేను బీసీల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళి ఆ రోజున ఆ మంత్రి పదవిని పొంది నువ్వు ఏమైతే బీసీ కులం గౌడ కులం అని చెప్పావో ఆ కులానికి సంబంధించిన ఒక నిరుపేద కుటుంబానికి అవకాశం వస్తే వాళ్ళ ఆస్తి అమ్మి అప్పటికప్పుడు తీసుకొచ్చి ఏడు లక్షల రూపాయలు ఇచ్చారంట.
ఇక జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ గురించి అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో జోగి రాజీవ్ను అరెస్టు చేశారు. ఇంతకీ ఏంటి అగ్రిగోల్డ్ భూమి రగడా? ఏసీబీ దర్యాప్తు అధికారులు చెప్పేదేంటంటే అగ్రిగోల్డ్ స్కామ్లో భాగంగా సర్వే నెంబర్ ఎయిటీ సెవెన్ భూమిని సిఐడి అటాచ్ చేసింది. సిఐడి అటాచ్ చేశాక దీన్ని ఎవరూ కొనడానికి వీల్లేదు. ఈ సర్వే నెంబర్ ఎయిటీ సెవెన్ పక్కనే ఎలాంటి వివాదాలు లేని సర్వే నెంబర్ ఎయిటీ ఎయిట్లో భూమిని కొన్నారు జోగి రాజీవ్ అండ్ ఆయన బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు. కొద్ది రోజుల తర్వాత సర్వే నెంబర్ తప్పుపడిందంటూ ఎనభై ఎనిమిదవ నెంబర్ను ఎనభై ఏడవ నెంబర్గా మార్చుకున్నారు. కొన్ని నెలల తర్వాత అదే స్థలాన్ని వైసీపీ కార్పొరేటర్కి అమ్మేశారు. ఇలా అగ్రిగోల్డ్ భూములను కబ్జా చేశారనేది ఏసీబీ అభియోగం.
ఆర్ఎస్ సర్వే నంబర్లో ఎయిటీ ఎయిట్లో వీళ్ళు టోటల్గా రెండు వేల నూట అరవై గజాలు కొనుక్కున్నారు. కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నెంబర్ అయిన ఎయిటీ సెవెన్లోకి మార్చుకున్నారు. రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అనమాట. సో దాని మీద అందులో ఎయిటీ సెవెన్లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి, దాని మీద కంప్లైంట్లో మనం రెగ్యులర్ ఎంక్వైరీ చేయడం జరిగింది. రెగ్యులర్ ఎంక్వైరీలో ప్రూవ్ అయిన తర్వాత దాని మీద ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్లో కేసు రిజిస్టర్ చేశాము.
సిఐడి అటాచ్ చేసిన భూములు ఎవరైనా కొంటారా అనేది జోగి రమేష్ వర్షన్ అయితే, జోగి రాజీవ్ మాత్రం అందరూ ఎలా కొన్నారో తాము అలాగే కొన్నాం అంటూ మాట్లాడారు. అంటే తెలిసి అగ్రిగోల్డ్ భూములు కొన్నారా?
అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా రెండు వేల మూడు వందల గజాల భూమి.
అందరూ కొనుక్కున్నట్టే కొనుక్కున్నాం. అంటే అమ్ అమ్మినోళ్ళు అన్నీ చూపించే మాకు అమ్మారు, మేము అలాగే అమ్మాం.
జోగి రమేష్ గారు ఒప్పుకున్నట్లు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద చేసిన దాడికి సంబంధించి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరైతే ఆ కేసుని పరిశీలిస్తున్నారో లేదా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో అధికారులు చర్యలు తీసుకుంటారు. కానీ నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో వారి కుమారుడు అరెస్టు, అది కేవలం అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన విషయంలోనే అరెస్ట్ అయ్యారని చెప్పేసి మనం చేస్తాం నేను.
తన కుమారుడు రాజీవ్ అమాయకుడని జోగి రమేష్ చెబుతున్నారు. కానీ పెనమలూరు ఎన్నికల ప్రచారంలో రాజీవ్ చేసిన రచ్చ అంతా ఇంత కాదని చెబుతుంటారు టీడీపీ నేతలు. మీసాలు మెలేసి దమ్ముంటే చూసుకుందాం రండి అని సవాలు చేయడాన్ని ఇప్పటికీ మర్చిపోలేదంటున్నారు. జరిగినవన్నీ గమనిస్తున్న కూటమి పెద్దలు కర్మ రిటర్న్స్ అంటే ఇదే కాబోలు అని మాట్లాడుకుంటున్నారు. అటు ప్రభుత్వం కూడా ఎలాంటి తొందరపాటు చర్యలకు పోవడం లేదు. పూర్తి ఆధారాలు దొరికిన తర్వాతనే, న్యాయపరంగా తప్పించుకోలేని విధంగా దిగ్బంధనం చేసిన తర్వాతనే అరెస్టుల జోలికి వెళ్తున్నట్టు కనిపిస్తోంది. మొత్తానికి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన కొన్ని పరిణామాల కారణంగా జోగి ఫ్యామిలీ మొత్తం ఇరకాటంలో పడినట్టయింది.